నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. గ్లామర్ బండి BS4. ఇది బండి రన్నింగ్లో బ్యాటరీ ఛార్జింగ్ అవ్వట్లేదు. బండి స్టార్ట్ మనం రన్నింగ్లో ఉన్నప్పుడు బండి నుంచి బ్యాటరీ కూడా ఛార్జింగ్ అవుతుంది. సో ఛార్జింగ్ అవ్వట్లేదు. సో ఛార్జింగ్ అవ్వట్లేదు అంటే ఏంటి ప్రాబ్లం, అసలు ఛార్జింగ్ ఎలా అవుతుంది, ఛార్జింగ్ అవ్వకపోతే ఎలా ఉంటుంది అనేది మీకు అయితే మంచి వీడియో చూపిస్తాను ఈరోజు. నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ దయచేసి
లాస్ట్ వరకు చూడండి, అర్థం కావాలంటే, లేదంటే అర్థం కాదు మీకు.
ఫ్రెండ్స్, మీకు బండి ఛార్జింగ్ అవ్వట్లేదంటే ఎలా ఉంటుంది, అసలు ఛార్జింగ్ అవ్వకపోతే ఎలా ఉంటుంది, బ్యాటరీ రీడింగ్ ఎంత ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను. BS4 glamour ఇది. ఓకే, నాకు 2 days అవుతుంది బండి వచ్చి. బ్యాటరీ ఛార్జింగ్ ఎందుకు అవ్వట్లేదని చూపిస్తా.
మీ దగ్గర టెస్టింగ్ ల్యాంప్ ఒకటి తయారు చేసుకోండి, అలాగే మల్టీమీటర్ కూడా ఒకటి ఉండాలి.
ఓకే, ఇలాంటి మల్టీమీటర్ ఒకటి ఉంటే కంపల్సరీగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు తాళం ఆన్ చేసాం కదా, బండి తాళం ఆన్ చేసాము. చూడండి, ఈ ప్రోబ్స్ అనేది
పవర్ ఎంత ఉందో చూపి ఫస్ట్ బ్యాటరీ.
మైనస్ మైనస్ ప్లస్ ప్లస్ పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని 20 వోల్ట్స్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పవర్ ఎంత ఉంది, 12.78 ఉంది కదా.
మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత మనకు చూపించిన పాయింట్ నుంచి మనకి 14 పాయింట్ అబవ్ రావాలన్నమాట. 14.6, 7, 8, 14 ప్లస్ ఉండాలి. అంతకన్నా తగ్గింది కంటిన్యూగా అదే ఉంది అంటే మన బ్యాటరీకి ఛార్జింగ్ అవ్వట్లేదని అర్థం.
తగ్గుతుంది ఇంకా.
ఓకే, బండి స్టార్ట్ చేసినా కూడా రేజ్ ఎంత ఎక్సలేటర్ ఇచ్చినా కూడా 12.5 కంటే ఎక్కువ వెళ్ళట్లేదు ఇది. ఓకే, అక్కడ ఆగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అంటే బండి నుంచి బ్యాటరీకి ఛార్జింగ్ అవ్వట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే బండి నుంచి బ్యాటరీ ఛార్జింగ్ ఎందుకు అవ్వట్లేదు, ఓకే మీకు అది చూపిద్దాం. తాళం ఆఫ్ చేసేసి మీకు అసలు పవర్ ఎక్కడి నుంచి వస్తుంది, బండికి పవర్ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది, ఆ జనరేట్ అయిన కాడ నుంచి మనం ఏం చేయాలనేది. ఇది మనం యాక్చువల్గా మనం చూడంగానే ఇట్లా బండికి బ్యాటరీ ఛార్జింగ్ అవ్వట్లేదంటే మెకానిక్లో సాధారణంగా గప్పుకుని ఆలోచించేది ఏంటంటే main first rectifier coil change చేసుకోవాలని చెప్పని థాట్ వచ్చేస్తుంది ఫస్ట్. సో ఆ రెక్టిఫైర్కి అసలు పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా మీకు ఈరోజు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే బండి తాళం ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఓకే, ఇక్కడ వచ్చేసి ఇది మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ కదా. ఈ మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ బండి స్టార్ట్ చేసినప్పుడు పవర్ జనరేట్ చేస్తుంది. ఈ పవర్ జనరేట్ చేసినప్పుడు రెక్టిఫైర్ కాయిల్కి వెళ్తుంది ఇక్కడ నుంచి. అది ఏం వెళ్తుంది అంటే, ఎట్లా వెళ్తుంది అంటే, ఒక నిమిషం చూడండి. ఇది వచ్చేసి పికప్ కాయిల్, అలాగే ఇది వచ్చేసి ఇది వచ్చేసి వైట్ వచ్చేసి పవర్ జనరేట్ చేస్తుంది. అలాగే ఈ రెండు గ్రీన్ వైర్లు ఉన్నాయి కదా, ఒకటే దాంట్లో ఈ రెండు గ్రీన్ వైర్ అనేది ఎర్తింగ్ అనమాట. ఈ వైట్ వైర్ నుంచి మనకి రెక్టిఫైర్ కాయిల్కి పవర్ సప్లై చేస్తుంది అనమాట. సో దీన్ని మనం ఎలా చెక్ చేయాలంటే,
మనం తయారు చేసుకుందాం చెప్పండి.
ఓకే, టెస్టింగ్ ల్యాంప్ ఇట్లా మనం తయారు చేసుకున్నది ఉంటుంది కదా, దాన్ని ఈ వైట్ వైర్కి ఈ వైట్ వైర్ ప్లస్ ఇది ఎర్తింగ్, ఈ రెండిట్లో మనం పెట్టి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టి చెక్ చేసుకోండి. వైట్ వైర్లో ఇలా ఒక వైరు, ఎర్తింగ్ వైర్లో ఒక దాంట్లో పెట్టేసుకొని మనం బండి తాళం ఆఫ్ చేసి ఉండగానే కిక్ కొడితే ఈ టెస్టింగ్ ల్యాంప్ అనేది వెలగాలి. చూపిస్తాను.
కీ ఆఫ్ చెప్పి
కీ ఆఫ్లో ఉంది అండి, కీ ఆఫ్లో ఉంది. కిక్ కొట్టు. కిక్ కొట్టినప్పుడు ఇది ఏంటంటే లైట్ అనేది వెలుగుతూ ఉండాలి. ఇట్లా చూడండి, వెలుగుతుంది.
వెళ్తుంది, తక్కువ వస్తుంది,
ఓకే, వెలుగుతుంది కానీ కొంచెం తక్కువ అవుతుంది. అంటే పవర్ జనరేట్ చేస్తుంది ఇక్కడ నుంచి. అంటే ఈ ఓకే ఆపు.
తక్కువ పవర్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి మ్యాగ్నెట్ కాయిల్ నుంచి పవర్ అనేది జనరేట్ చేస్తుంది. ఓకే, ఇక్కడ వరకు అంటే మ్యాగ్నెట్ కాయిల్ బాగానే ఉందని అర్థం ఇక్కడికి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు మల్టీమీటర్ పెట్టి దీన్ని ఎలా చెక్ చేయాలో కూడా చూపిస్తాను.
వచ్చిందా?
చూడండి, ఈ red probes, multimeter red probes ఉంది కదా, అది వచ్చేసి ఈ జనరల్ పవర్ రేట్ చేసే దాంట్లో ప్లస్లో గుచ్చాలన్నమాట. ఇంకోటి వచ్చేసి ఎర్తింగ్. ఓకే, ఇక్కడ గ్రీన్లో పెట్టేసుకొని మనం దీన్ని ఏం చేయాలంటే మల్టీమీటర్ని 200 ఓమ్స్లో పెట్టుకోవాలి. చూడండి, 200 ఓమ్స్ ఇలా పెట్టుకొని మనం ఆ వైర్లు కనెక్షన్ ఇచ్చుకోవాలి. ప్లస్కి ప్లస్, ఎర్తింగ్, బాడీ ఎర్తింగ్ ఇచ్చుకుంటే ఇక్కడ వచ్చేసి చూడండి రీడింగ్ వచ్చేసి 1.1. ఓకే,
మనకి 1.2 నుంచి 1.6 వరకు ఉంటే బాగుందని అర్థం.
మ్యాగ్నెట్ కాయిల్ బాగానే ఉంది కానీ పవర్ అనేది తక్కువ చూపిస్తుంది. ఇక్కడ నుంచి ఓకే, ఇది కనెక్షన్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఈ వైరు, ఈ వైట్ వైర్ నుంచి మనకి ఇలా తిరిగి ఇట్లా తిరిగి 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 మనకి రెక్టిఫైర్ కాయిల్ కాడకి ఆ వైర్ అనేది రెక్టిఫైర్ కాయిల్కి ఆ పవర్ని ఇక్కడ జనరేట్ చేస్తుంది అనమాట. ఓకే, ఈ ఇప్పుడు జనరేట్ చేసినప్పుడు ఇక్కడ వరకు పవర్ వస్తుందా లేదని మనం చెక్ చేసుకోవాలి. అప్పుడు ఆ మ్యాగ్నెట్ కాయిల్ నుంచి క్లిప్ తీ. ఓకే, తీసిన తర్వాత రెక్టిఫైర్ పక్క పెట్టు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ వైట్ వైర్ వచ్చేసి మనకి మ్యాగ్నెట్ కాయిల్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ రెక్టిఫైర్ వరకు పవర్ సప్లై చేస్తుంది అనమాట. ఓకే, అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ వైర్. ఆ గ్రీన్ వైర్ వచ్చేసి ఎర్తింగ్.
ఓకే, ఇది ఎర్తింగ్ వైర్. అక్కడ మనకి ఎర్తింగ్ వైర్ చూపించాం కదా, సేమ్ అట్లా ఎర్తింగ్ వైర్ ఇది. అలాగే ఎల్లో లైన్ ఈ లైటింగ్ కోసం. ఓకే, ఈ రెడ్ వైర్ వచ్చేసి, ఈ రెడ్ వైర్ ఉంది కదా, ఈ అక్కడ నుంచి మనం మ్యాగ్నెట్ కాయిల్ దగ్గర నుంచి పవర్ ఇక్కడ రెక్టిఫైర్ దాకా వస్తుందిగా, ఇక్కడ నుంచి మనకి తిరిగి మళ్ళీ బ్యాటరీ కోసం వెళ్తుంది అనమాట. బ్యాటరీ అక్కడ సప్లై చేస్తుంది, సెల్ఫ్ రిలే అక్కడ సప్లై చేస్తుంది, అక్కడ నుంచి బ్యాటరీ సెల్ఫ్ సప్లై అవుతుంది అనమాట. సో అది ఈ రెడ్ వైరు. ఇప్పుడు ఈ వైట్ వైర్కి మ్యాగ్నెట్ కాయిల్ దగ్గర నుంచి పవర్ వస్తుందా లేదా చెక్ చేద్దాం. సేమ్ మళ్ళీ తాళం ఆఫ్ చేసేసి ఈ చెకింగ్ ల్యాంప్ పెట్టి ఈ వైట్ వైర్కి బాడీకి ఎర్తింగ్ చెక్ చేద్దాం. సేమ్ అలా పెట్టి మళ్ళీ కిక్ కొట్టినప్పుడు, ఇట్లా కిక్ కొట్టినప్పుడు మనకి బల్బు వెలగాలి. కొట్టు, ఇప్పుడు కొట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్ వెలుగుతుంది కదా. బాడీకి ఎర్తింగ్ ఇచ్చేసి తాళం ఆఫ్ చేసి మనం ఆ వైట్ వైర్లో కనెక్షన్ ఇచ్చాము. సో అక్కడ నుంచి ఇక్కడికి పవర్ అయితే జనరేట్ అవుతుంది రెక్టిఫైర్ దాకా. ఇప్పుడు ఈ రెక్టిఫైర్ కనెక్షన్ ఇచ్చేసి మళ్ళీ రెడ్ వైర్ నుంచి, ఈ రెడ్ వైర్ నుంచి మనకి సెల్ఫ్ రిలే దాకా వెళ్తుందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ వైర్ ఇన్పుట్ అయితే వస్తుంది కదా, మళ్ళీ అవుట్పుట్ అంటే రెక్టిఫైర్ బాగుందా లేదా మనం చెక్ చేయాలంటే ఈ రెడ్ వైర్కి కనెక్షన్ ఇచ్చి మళ్ళీ ఎర్తింగ్ ఇవ్వాలి. ఎర్తింగ్ ఇచ్చినప్పుడు బల్బు వెలిగిందంటే మనకి రెక్టిఫైర్ బాగుందని అర్థం. ఓకే, ఇది మనకు రెడ్ వైర్లో వచ్చేసి కనెక్షన్ ఇచ్చాం కదా, ఈ బాడీ ఎర్తింగ్ ఇస్తున్నాను. లైట్ ఇదిగోండి వెలుగుతుంది అంటే మనకి రెక్టిఫైర్ బాగుందని అర్థం. కీ ఆఫ్లో ఉంది, కీ ఆఫ్లో ఉండడం కూడా మనకి బాడీ ఎర్తింగ్ అయితే ఎప్పుడు ఇచ్చామో అప్పుడు లైట్ వెలుగుతుంది, అంటే మనకి రెక్టిఫైర్ బాగుంది. సో రెక్టిఫైర్ బాగుంది కాబట్టి అవుట్పుట్ రెడ్ వైర్ నుంచి సెల్ఫ్ రిలే దాకా వెళ్తుందా లేదా చెక్ చేసుకోవాలి మనం.
ఓకే ఫ్రెండ్స్, రెక్టిఫైర్ బాగుంది కాబట్టి మనం దాన్ని యాజ్ టీజ్గా కనెక్షన్ ఇచ్చేసుకుందాము. ఆ కనెక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు చెక్ చేద్దాం మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, మనకి రెక్టిఫైర్ దగ్గర నుంచి అవుట్పుట్ అనేది ఇలా తిరిగి వైర్, రెడ్ వైర్ అనేది తిరిగి తిరిగి మనకి సెల్ఫ్ రిలే కాడికి వస్తుంది. ఓకే, సెల్ఫ్ రిలే కాడ ఇక్కడ కనెక్షన్ ఇచ్చాము చూడండి, ఈ వెనకాల వైర్ ఉన్నది కదా రెడ్ వైరు ఆగది, అక్కడ కనెక్షన్ ఇచ్చాము. ఓకే, కనెక్షన్ ఇచ్చాము, తాళం కూడా ఆఫ్లో ఉంది. అలాగే మనకి ఈ టెస్టింగ్ ల్యాంప్ పెట్టి మళ్ళీ చెక్ చేద్దాం. ఈ టెస్టింగ్ ల్యాంప్ ఇక్కడ దాకా వచ్చి వెలిగింది అంటే మనకి ఈ వైర్ అనేది అంతా బాగుందని అర్థం. ఓకే చూడండి వెలుగుతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, క్లియరా? ఈ వైర్ అనేది అవుట్పుట్ వైర్ అనేది తిరిగి ఇక్కడ వరకు వచ్చింది, అంటే ఇక్కడ వరకు బాగానే ఉంది. ఈ వైర్ అనేది ఎక్కడ కట్ అవ్వలేదు, బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఏంటంటే అప్పటికి కూడా ఈ battery charging అవ్వట్లేదు అంటే సెల్ఫ్ రిలేలో ప్రాబ్లం ఉన్నట్టు. Okay friends, ఓకే ఫ్రెండ్స్, మనకైతే అవుట్పుట్ సెల్ఫ్ రిలే దాకా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బండి తాళం ఆన్ చేసి బండి ఈ సెల్ఫ్ రిలే కూడా బాగుంది లేదా చెక్ చేసుకోవాలంటే బండి మనం తాళం ఆన్ చేసి బండి స్టార్ట్ చేసిన తర్వాత ఈ ప్లస్ వైర్ ఉంది కదా, ఇది మనం బయటికి తీయాలి. బయటికి తీస్తే బండి రన్నింగ్లో ఉంది, బండి స్టార్ట్ చేసి చెప్తున్నాను కదా, బండి రన్నింగ్లో ఉంది అంటే సెల్ఫ్ రిలే బాగుందని అర్థం. ఒకవేళ బండి ఆగిపోయింది అంటే సెల్ఫ్ రిలే ఒకసారి మనం చెక్ చేయాలి. మళ్ళీ స్టార్ట్ చేయండి. ఓకే, బండి అయితే స్టార్ట్ చేసాము తాళం ఆన్ చేసి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్లస్ టెర్మినల్ ఉంది కదా, ఇది మనం తీయాలి. బండి తీస్తే ఆగిపోయింది అంటే ఒకసారి మనం సెల్ఫ్ రిలే చెక్ చేసుకోవాలి. సో బండి ఆగిపోయింది. సో బండి ఆగిపోయింది కాబట్టి మనం ఏం చేద్దామంటే ఒకసారి సెల్ఫ్ రిలే కొత్త వేసుకొని చెక్ చేసుకుందాము. అయినప్పుడు కూడా కొత్త వేసిన తర్వాత మళ్ళీ ఇలాగే కనెక్షన్ తీసామనుకోండి, ఆగిపోయిందంటే magnet coil power correct generate చేస్తుందో లేదో చెక్ చేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ ఒకసారి. ఓకే, ఇప్పుడు కొత్త సెల్ఫ్ రిలే వేసిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాం. సో సెల్ఫ్ రిలే వచ్చేసి వేరేది వేసాము కొత్తది. ఇప్పుడు మళ్ళీ కనెక్షన్ ఇచ్చాము. ఇప్పుడు కనెక్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బండి స్టార్ట్ చేద్దాం. బండి స్టార్ట్ చేసిన తర్వాత బండి స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మళ్ళీ కనెక్షన్ తెద్దాం. సెల్ఫ్ రిలే అయితే మంచిది, కొత్త వేసాము, వేరే బండి వేసాము. ఇప్పుడు తీస్తే ఆగిపోయిందంటే మ్యాగ్నెట్ కాయిల్ దగ్గర ప్రాబ్లం. ఓకే, బండి ఆగిపోయింది.
మనం ఫస్ట్ మ్యాగ్నెట్ కాయిల్ చెక్ చేసినప్పుడు 1.1 1.0 చూపించింది కదా రీడింగు. సో ఇది పవర్ చాలా తక్కువ కనిపిస్తుంది కనుక ఒకసారి చెక్ చేద్దాము. వేరే బండి కూడా మన దగ్గర గ్లామర్ బండి వచ్చింది. ఆ మ్యాగ్నెట్ కాయిల్ తీసి దీనికి పెట్టి చెక్ చేసి పవర్ ఎలా ఉందో చెక్ చేసిన తర్వాత ప్రాబ్లం ఉంది అనుకుంటే మాత్రం ఈ మ్యాగ్నెట్ కాయిల్ ఓపెన్ చేసి కొత్తది తెద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అది మీకు ఎలాగనేది చూపిస్తాను వేరే బండిది మార్చి. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వేరే గ్లామర్ బండి సర్వీసింగ్ వచ్చింది. ఆ గ్లామర్ బండి మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ తీసి మనం ఆ వైరింగ్ చెక్కింగ్కి చెక్ చేసి చూపిస్తాం మీకు ఎలా ఉంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బండి తీసి ఆ బండికి చూద్దాము. ఆల్రెడీ నేను తీసాను, మీకు చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు.
చూడండి, ఇది మన పాతదాంది, ఇది కొత్తది వేసాము. ఫైనల్గా వేసిన తర్వాత ఇప్పుడు ఎలా బ్యాటరీ ఛార్జింగ్ అవుతుందా లేదా. ఓకే, ఇప్పుడు మీకు ఫైనల్గా బ్యాటరీ చూపిస్తాం, చెక్ చేద్దాము. సేమ్ అదే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టింది కదా. ఓకే, స్టార్ట్ చేయ, బండి స్టార్ట్ చేయి. ఛార్జింగ్ అవుతుందా లేదా బ్యాటరీ. రేజ్ చేయండి. చూసారా, 14.3, 14.4. ఓకే, ఇప్పుడు బ్యాటరీకి బాడీ నుంచి ఛార్జింగ్ అవుతుంది, బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది, బండి బాడీ నుంచి బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కుతుంది ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే మన మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ వేరే బండిది మార్చి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకైతే ఓకే ఉంది. సో ఇప్పుడు టెర్మినల్స్ ప్లస్ టెర్మినల్ తీసినా కూడా బండి ఆగట్లేదు.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మ్యాగ్నెట్ కాయిల్ ప్రాబ్లం అనమాట.
పాత మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ బాగానే ఉన్నప్పటికీ బండికి ఛార్జింగ్ అవ్వట్లేదు. సో అలాంటప్పుడు మనం ఇది మార్చి చూస్తే మనకి ఇది పక్కా battery charging అవుతుంది కాబట్టి మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ ప్రాబ్లం అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీది కొత్తది వేసుకోవాలి. పాతది ఓకే, బట్ పవర్ తక్కువ జనరేట్ చేస్తుంది కాబట్టి మనకి battery charging అవ్వట్లేదు. కనుక మనం మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ కొత్తది వేసేస్తే మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వేరే బండి మ్యాగ్నెట్ కాయిల్ ఆ బండితో ఆ బండికి పెట్టేశాము. సో ఇప్పుడు ఏంటంటే మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ కొత్తది తీసుకొచ్చాము. తీసుకొచ్చేసి మీకు ఓపెన్ చేసి దాన్ని పాత దానికి రీడింగ్ ఎంత వస్తుంది, కొత్త దాని రీడింగ్ ఎంత వస్తుంది అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెర్ఫామ్ చేస్తుంది అనమాట ఆ రీడింగ్ అనేది అది. కానీ మనకి మ్యాగ్నెట్ కాయిల్ అసెంబ్లీ పెడితే ఖచ్చితంగా మనకి కన్ఫర్మ్ అయ్యింది ఇదే ప్రాబ్లం ఉందని కొత్తది వేసిన తర్వాత. సో ఇప్పుడు మనం కొత్తది కూడా తీసుకొచ్చాం చూడండి, ఇదిగో కొత్తది. సో ఇప్పుడు కొత్తది తీసుకొచ్చాం కాబట్టి దీని రీడింగ్కి దీనికి ఎలా ఓమ్స్ ఎలా ఉంది దానికి ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇది కొత్తది, ఇది పాతది. ఓకే, ఈ పాత దాని రీడింగ్ చూద్దాము, కొత్త దాని రీడింగ్ కూడా చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, అది మల్టీమీటర్ వచ్చి ఓమ్స్లో పెట్టుకొని చూడండి. వైట్ లైన్కి ఏమో ప్లస్ పెట్టుకోవాలి, red wire, green wire, black wire పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఓమ్స్లో ఇది ఓమ్స్లో పెట్టుకోవాలి, 200 ఓమ్స్లో పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాత దాన్ని చెక్ చేస్తే రీడింగ్ చూడండి ఎలా వచ్చిందో. మనం బండి కొన్నప్పుడు చెక్ చేస్తే 1.0, 1.1 వచ్చింది. ఇప్పుడు చూస్తే మళ్ళీ 1.5 వస్తుంది. కానీ బ్యాటరీ అనేది ఛార్జింగ్ అవ్వట్లేదు, 1.4. ఓకేనా ఫ్రెండ్స్, అసలు యాక్చువల్గా 1.2 నుంచి 1.6 లోపు ఉండాలి యాక్చువల్గా ఏదైనా సరే. కానీ ఇది 1.2 చూపించింది. ఇప్పుడు కొత్తది చూడండి, కొత్తది పెడితే వచ్చేసి 1.5, 1.6 చూపిస్తుంది మళ్ళీ. సో మరి అలాంటప్పుడు ఇంచుమించు రేటింగ్లు సేమ్ చూపిస్తున్నాయి కదా అని చెప్పంటే మీకు కొత్తది ఇదే 1.5 నుంచి 1.6 చూపిస్తుంది కొత్తది. ఇప్పుడు మనం కొత్తది మళ్ళీ అసెంబ్లీ చేసిన తర్వాత మరి battery charging అవుతుందా లేదా చూపిస్తాం మీకు మళ్ళీ. ఎందుకంటే మరి రెండు రీడింగ్స్ ఇంచుమించు కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. పాతది కూడా బండి కొన్నప్పుడు చెక్ చేస్తేనే 1.1, 1.0, ఇప్పుడు చెక్ చేస్తే బయట తీసిన తర్వాత చెక్ చేస్తేనే 1.5 అటు చూపిస్తుంది కదా. సో బండికి పెట్టిన తర్వాత ఛార్జింగ్ అవుతుంది, కొత్తది పెడతాం కదా, పాత మనం వేరే బండి పెట్టినప్పుడు ఛార్జింగ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొత్తది పెడితే కూడా 100% ఛార్జింగ్ అయింది, ఎందుకంటే పాతది అవ్వట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అసెంబ్లీ చేసిన తర్వాత మీకు మళ్ళీ బ్యాటరీకి బాడీ నుంచి ఛార్జింగ్ అవుతుందా లేదా, ఛార్జింగ్ అయిందంటే బండి ఓకే అన్నట్టు ఇంకా.
పైన ఏంటి బోల్ట్ చిన్నది
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వైర్లు ఎక్కడ కట్ అవ్వలేదు మనకు, బ్రహ్మాండంగా రెక్టిఫైర్ పనిచేస్తుంది, సెల్ఫ్ రిలే పనిచేస్తుంది, బ్యాటరీ కూడా కొత్తది, మంచిగా ఛార్జింగ్ అవుతుంది అంటే ఇక బండి ఓకే, ఛార్జింగ్ డౌన్ అవ్వదు అనమాట ఇక.
పెట్టేసి ఒకటేసరి అయ్యి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫిట్ చేసిన తర్వాత మీకు చూపిస్తా చూడండి.
Okay friends, magnet coil assembly చేసాం కదా. సో ఇప్పుడు బండి స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేయి. ఓకే, బండి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ప్లస్ టెర్మినల్ తీసామనుకోండి, బండి రన్నింగ్లో ఉందంటే మనకి బండి ఓకే అన్నట్టు, బండి ఆగకూడదు అనమాట. ఓకే, బండి చూడండి ఆగలేదు. ఒకసారి యాక్సిలేటర్, ఓకే యాక్సిలేటర్ ఇచ్చాం కదా, బండి బాగానే ఉంది. ఇప్పుడు మీకు బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా చెక్ చేసుకోవాలంటే పైన ఈ ప్లస్ టెర్మినల్ ఉంది కదా, ప్లస్ టెర్మినల్ బయటికి తీసి టెస్టింగ్ ల్యాంప్ పెట్టి దీని కనెక్షన్ ఇచ్చేసి బాడీకి ఎక్కడైనా ఎర్తింగ్ ఇచ్చుకోవచ్చు, లేదా ఎక్కడైనా ఎర్తింగ్ ఇస్తే బల్బు వెలిగింది అంటే బ్యాటరీకి ఛార్జింగ్ అయిద్దని అర్థం.
ప్లస్ టెర్మినల్ అలాగే బాడీ ఎర్తింగ్. ఓకే చూడండి.
ఓకే వెలుగుతుంది. ఓకే, ఎక్కడ ఇచ్చావు? బాడీ ప్లస్కి ప్లస్ ఎర్తింగ్ బాడీ
ఇది ఓపెన్ చేసి
ఓకే ఫ్రెండ్స్, ఓకే మీకు అది ఇప్పుడు మల్టీమీటర్ పెట్టి కూడా చెక్ చేసి చూపిస్తా. ఈ ప్లస్ కనెక్షన్ ఇచ్చేసి ఇప్పుడు మల్టీమీటర్ పెట్టేసి బాడీ నుంచి బ్యాటరీకి ఛార్జింగ్ అవుతుందా లేదా చూపిద్దాం. ఓకే ఫ్రెండ్స్,
బ్యాటరీ దాంట్లో పెట్టాలి.
ఇప్పుడు వచ్చేసి చూడండి, దీన్ని వచ్చేసి 20 వోల్ట్స్లో పెట్టుకోవాలి. 20 వోల్ట్స్లో పెట్టుకొని మనం
స్టాప్ చేస్తాం అయితే.
ఓకే, బండి కీ ఆఫ్ చేస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ప్లస్ ప్లస్ మైనస్ మైనస్ పెట్టాము. 12.78 అట్లా చూపిస్తుంది కదా. బండి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా. ఓకే ఆపే. ఓకే, 14 అనేది ప్లస్ వస్తుంది. సో ఇప్పుడు బ్యాటరీకి బాడీ నుంచి ఛార్జింగ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు బండి ఓకే, ఇక మన బండి రన్నింగ్లో ఆగిపోదు, బ్యాటరీ కంటిన్యూగా ఛార్జింగ్ అవుతుంటుంది, బండి ఆగిపోదు.